రైతులందరికీ నమస్కారం అండి. రైతు లేనిదే రాజ్యం లేదు. జై కిసాన్, జై జవాన్. ఈరోజు వచ్చేసి మనకి ఇంకా రైతు బంధు ఎవరికైతే ఇంకా పడలేదో, 2 ఎకరాలు 3 ఎకరాల వారికైతే ఇంకా జమ కానట్టయితే తెలుస్తుంది. వారందరికైతే ఫిబ్రవరి నెల లోపలనైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కానున్నాయి. మీకైతే ఏమైనా డౌట్స్ ఉంటేనైతే ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి. మీకు రైతు బంధు ఇంకా పడిందో పడలేదో, రైతు భరోసా డబ్బులు అనేది మీకు ఇంకా జమ కానట్టయితే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వీడియో కిందనైతే కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరైతే. అలాగే వచ్చేసి మనకి ఇంకా చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు అనేది అయితే 1 ఎకరం కానివ్వచ్చు, 2 ఎకరాలు కానివ్వచ్చు, వీరికైతే డబ్బులు అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, 2 ఎకరాల వారికి కూడా రైతు బంధు డబ్బులు అయితే 22 లక్షల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కానున్నాయి. మీ అందరికి వచ్చేసి రైతు బంధు డబ్బులు అయితే ఈ నెల ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు బంధు డబ్బులు అనేసి అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కానున్నాయి. ఆలోపు ఇంకా జమ కానట్టయితే మనకైతే ఇక మర్చిపోవాల్సిందే రైతు బంధు డబ్బులు వచ్చేసి. ఇక మాకు కూడా ఇంకా రైతు బంధు డబ్బులు అనేవి ఇంకా జమ కాలే అండి. మీకు ఒక డౌట్ ఉండవచ్చు, కౌలు రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అనేది ఎప్పుడు పడతాయని అయితే చాలా మంది అడుగుతున్నారు. కౌలు రైతులకు వచ్చేసి కూడా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే జమ అవునట్టయితే ఆల్రెడీ అయితే స్పష్టమైన అప్డేట్ కూడా రావడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. అలాగే వచ్చేసి మనకు రైతు రుణమాఫీ గురించి అయితే మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఏదైతే క్షేత్రయుగంలోనైతే రైతు రుణమాఫీ అయితే చేయనున్నట్లు సమాచారం వచ్చింది. 1,00,000 రూపాయల రుణమాఫీ, అలాగే ఇంకొక 1,00,000 రూపాయలు కలిపి మీకైతే రైతు ఏదైతే రుణమాఫీ ఉందో అదైతే క్లియర్ చేయనున్నట్లయితే ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలను అయితే విడుదల చేయండి. కొత్త జీవోనైతే ఇంకా రాను రాను అయితే న్యూస్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా అలాగే వచ్చేసి మనకు రైతు రుణమాఫీ అయితే ఇప్పుడు మీ అందరికి ఒక డౌట్ ఉండవచ్చు, ఇంట్రెస్ట్ అసలు వడ్డీ కూడా ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. 2 లక్షలు అంటే ఇప్పుడు మీరు 3 లక్షలు 4 లక్షలు ఒక బ్యాంకులో మీరు లోన్ తీసుకున్నారనుకోండి, 2 లక్షల వరకే మాఫ్ అయిపోతున్నాయి అందరికైతే. ఇదైతే ఎలాంటి అయితే స్పష్టతనైతే ఆల్రెడీ అయితే గవర్నమెంట్ అయితే స్పష్టం చేసింది. అలాగే వచ్చేసి మనకు రైతు ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఇంకా 5 ఎకరాలు కానివ్వచ్చు, 10 ఎకరాల వరకు అయితే రైతు భరోసా డబ్బులు అనేవి వీరందరికైతే రాబోతున్నాయి. ఏదైతే అంటే ఇప్పుడు ఉన్న వారికే ఇస్తలేరంటే 10 ఎకరాల వారికైనా మీకు ఒక డౌట్ ఉండవచ్చు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆల్రెడీ అయితే స్పష్టం చేయడం జరిగింది. రైతు భరోసా డబ్బులు అయితే మేమైతే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు బంధు డబ్బులు అయితే అందరికైతే జమ చేయబోతున్నాం అని అయితే ఆల్రెడీ అయితే స్పష్టం చేశారు అఫీషియల్ అయితే. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వారిని అయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ముందుగా తెలియజేస్తాను.